తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి తెలంగాణ రాష్ట్రంలో రైతుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రం అందజేసిన అనంతరం జూలకంటి రంగారెడ్డి మాజీ శాసనసభ్యులు, ఆల్ ఇండియా కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు తెలంగాణ ముఖ్యమంత్రి కార్యాలయం వద్ద మీడియా పాయింట్లో రైతు సమస్యల పట్ల ముఖ్యమంత్రికి వివరించడం జరిగిందని, త్వరలోనే ఈ అంశాలను పరిష్కరించడానికి ప్రయత్నాలు చేస్తామని తెలియజేశారని మీడియాతో ఆయన వెల్లడించారు.
వీటిని మొత్తం కూడా స్టడీ చేయండి, ఇవన్నీ కూడా పరిష్కారం కావడానికి చర్యలు తీసుకోండి అని చెప్పి సంబంధిత అధికారులకు కూడా వారు ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ ఈ భూమాత పథకం అంటే ధరణి అనేది గత ప్రభుత్వంలో దానికి ఆ పేరుండే, ఇప్పుడు భూమాత పథకం అని చెప్పేసి పేరు మార్చారు. అది ఇంతవరకు కూడా అమల్లోకి రాలేదు. ఇప్పటికీ వేలాది మంది రైతులు ఈ ధరణి సమస్యతోటి అధికారుల చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. వీలైనంత త్వరగా దానికి పరిష్కారం అనేది ఆలోచించండి. ఇరవై లోపాలు ఉన్నాయని గత ప్రభుత్వం గుర్తించింది. ఈ ప్రభుత్వం వేసిన కమిటీ కూడా అనేక లోపాలు ఉన్నాయని గుర్తించారు. ఆ లోపాలు మొత్తం కూడా సరిదిద్ది రైతులకు ఇబ్బంది లేకుండా త్వరగా పరిష్కారం చేయాలని చెప్పేసి కోరటం అనేది జరిగింది. ఆ ప్రయత్నంలో మా గవర్నమెంట్ ఉందని చెప్పేసి వారు తెలియజేశారు. అదేవిధంగా కౌలుదారి రైతులు కూడా తెలంగాణ రాష్ట్రంలో పెద్ద సంఖ్యలో ఉన్నారు. కౌలుదారి రైతులు అందరికంటే ఎక్కువ నష్టపోతా ఉన్నారు. కౌలు చెల్లించక, తెచ్చినటువంటి పెట్టుబడులు వెళ్ళక, గిట్టుబాటు ధర లేక అనేక మంది రైతులు ప్రతి సంవత్సరం కూడా ఆత్మహత్యకు గురవుతా ఉన్నారు. అందుకనే కౌలుదారి రైతులకు కావాల్సినటువంటి రక్షణ, ఎవరైతే పంటలు పండిస్తూ ఉన్నారో వాళ్లకు ఆ రకంగా ప్రభుత్వం ఇచ్చేటువంటి రాయితీలు కల్పించాలి, పంటల బీమా కల్పించాలి, అమలు చేయాలి. అదేవిధంగా అన్ని విధాలుగా కౌలు రైతులను రక్షించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా కోరడం జరిగింది. తప్పకుండా మేము అది హామీ ఇచ్చాము, ఆ ప్రయత్నంలో ఉన్నామని చెప్పారు. పంటల బీమా పథకం అనేటువంటిది బ్యాంకర్స్ లోన్ ఇచ్చేటప్పుడు పెద్ద ఎత్తున రైతుల దగ్గర నుంచి వాళ్ళు కోత పెట్టి ఆ తర్వాత ఏంటంటే డబ్బులు వేయటం అనేది జరుగుతూ ఉంది అప్పులు ఇచ్చేటప్పుడు. కానీ పంటల బీమా పథకం అనేది ఎక్కడా కూడా అమలు కావటం లేదు. బ్యాంకు వాళ్ళు డబ్బు తీసుకుంటారు, ఇన్సూరెన్స్ కంపెనీలు డబ్బు తీసుకుంటున్నాయి, కానీ రైతులకు మాత్రం పంట నష్టం జరిగినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం వేయటం లేదు, పంటల బీమా పథకం ఎక్కడ అమలు కావట్లేదు. అందుకని అది రైతు వారిగా పంట వారిగా ఖచ్చితంగా ఏ రైతు పంట అయితే నష్టం జరిగిందో ఆ నష్టానికి నష్టపరిహారం ఇచ్చేయకపోతే రైతులు పెద్ద ఎత్తున నష్టపోయే అవకాశం ఉంది. అది ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి కోరటం అనేది జరిగింది. అదేవిధంగా సాగునీటి పథకాలు చిన్న మధ్య తరగతి సాగునీటి పథకాలు చాలా పెండింగ్లో ఉన్నాయి. గత ప్రభుత్వం పెండింగ్లో చాలా వరకు పెట్టింది. తక్కువ డబ్బుతోటి తక్కువ కాలంలో ఎక్కువ ప్రయోజనాలు పొందేటువంటి పథకాలు చాలా ఉన్నాయి, సాగునీటి పథకాలు. వాటిని కూడా త్వరితగతిన పూర్తి చేయడానికి మరి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరటం అనేది జరిగింది. కల్తీ విత్తనాలు, కల్తీ పురుగు మందులు, తర్వాత ఇవన్నీ విచ్చలవిడిగా అమ్ముతా ఉన్నారు ప్రైవేట్ కంపెనీలు. అవి తీసుకొని పెద్ద ఎత్తున రైతులు నష్టపోతూ ఉన్నారు. వాళ్ళ మీద ఎలాంటి చర్యలు లేవు. అందుకనే కల్తీ విత్తనాలకు, కల్తీ పురుగు మందులకి ఏమాత్రం అవకాశం లేకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని మరి కల్తీ లేనటువంటి విత్తనాలు, పురుగు మందులు ఇవన్నీ కూడా మరి రైతులకు అందించాలని చెప్పేసి కూడా కోరటం అనేది జరిగింది. అట్లాగనే రై వ్యవసాయ ప్రణాళిక వ్యవసాయ ప్రణాళిక అనేది ఉండాలి ఒక రాష్ట్ర ప్రభుత్వానికి. ఎందుకంటే ఏ జిల్లాలో ఏ పంటలు పండుతాయి, తర్వాత ఎక్కడ ఏ పంటలను ప్రోత్సహించాలి, ఈ పంటలు బాగా ఉత్పత్తి కావాలంటే ప్రభుత్వ పరంగా ఏం చేయాలనేది ఒక ప్రణాళిక అనేది ఉండాలి. ఆ ప్రణాళిక తయారు చేసే ముందు రైతులు రైతు ప్రతినిధులతో మాట్లాడాలి, వాళ్ళ సలహాలు తీసుకోవాలి. తర్వాత వ్యవసాయ నిపుణులతో మాట్లాడాలి, వాళ్ళ సలహాలు తీసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా రైతు ప్రణాళిక అనేది ఈ విధంగా ఉన్నది, ఈ విధంగా మేము పంటలు పండించడానికి, రైతులను ప్రోత్సహించడానికి ఎక్కడెక్కడ ఏ పంటలు పండాలి, ఇదంతా కూడా ప్రణాళిక తయారు చేసి ప్రకటించాలని కూడా కోరటం అనేది జరిగింది. రైతు భరోసా అనేది ఒకే ఒకే సారి, అది మళ్ళీ అంచెల వారికి కాకుండా వాళ్ళు హామీ ఇచ్చారు కాబట్టి రైతు భరోసా కూడా ఒకేసారి ఇవ్వాలని చెప్పేసి, మద్దతు ధర లేక కూడా నష్టపోతున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించేది ఏమాత్రం సరిపోవట్లేదు. దానికి అవసరమైతే బోనస్ రాష్ట్ర ప్రభుత్వం ఎకరానికి వెయ్యి రూపాయలు ఐదు వందలు మద్దతు ధర కూడా వాళ్ళకి అందే విధంగా ప్రయత్నం చేయాలి. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపు చెల్లిస్తా ఉన్నారు. ఆ డేట్ అనేది కట్ ఆఫ్ డేట్ అనేది ఏమాత్రం కూడా దాటకుండా ఈ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చెల్లించాలి. అటవీ హక్కుల చట్టం కానివ్వండి, మూసివేసిన చెరుకు ఫ్యాక్టరీలు ఓపెన్ చేసి నడిపించాలి. భూసేకరణ పరిహారం ఇంకా తిరుగుతూ ఉన్నారు అనేక మంది రైతులు. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం రాకముందు ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, రైతులకు ఇచ్చిన వాగ్దానాలు ఇవన్నీ కూడా మరి తగు చర్యలు తీసుకొని వీటిని అమలు చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి, పామాయిల్ రైతుల్ని కూడా అన్ని విధాలుగా ప్రోత్సహించి వారిని అభివృద్ధి చేయడానికి పూనుకోవాలని చెప్పేసి తెలియజేశాము. ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించారు. మేము అదే పని మీద ఉన్నాం. మా అధికారులు కూడా ఆదేశాలు ఇచ్చాము, మంత్రులకు కూడా ఇచ్చాము. తప్పకుండా ఈ పరిష్కారం కావడానికి ప్రయత్నం చేస్తాం తెలియజేయడం అనేది జరిగింది.